అందరికీ నమస్కారం. నేను మీ బంగారు బి ఎస్ ఎస్ అధ్యక్షుడిని. అయితే ఈరోజు ప్రతి ఒక్కరికి మన మత్స్యకారుల దినోత్సవం, ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ప్రకారము మత్స్యకారులు అందరూ కలిపి మత్స్యకారుల దినోత్సవం చాలా అంగరంగ వైభవంగా చేసుకున్నారు. మత్స్యకారు సోదరులందరూ కూడా అదేవిధంగా మేము కూడా మత్స్యకారులు కాబట్టి మత్స్యకారుల కన్నా మత్స్య కార్మికులు అని చెప్పుకోవడానికి మేము చాలా గర్వించదగ్గ ఇదిగా ఉంటాం. ఇది మా పూర్వం నుంచి, మా పురాతన నుండి, మా తాత ముత్తాతల నాటి నుంచి మాకు వస్తున్న సాంప్రదాయంతో కూడుకున్న మా కుల వృత్తి. మా కుల వృత్తిని అనేక విధాలుగా ఒక పండగగా మేమందరం కూడా కొనసాగిస్తున్నాం. ముఖ్యంగా మత్స్యకార సోదరులకే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రపంచానికి మూలస్తంభమైన ఒక మత్స్య వ్యవస్థ. భారతదేశాన్నే కాదు ప్రపంచ దేశాన్ని కూడా నడిపించేది ఒక మత్స్యకారుడే అని చెప్పేసి కూడా ముందుగా గుర్తించుకోవాలి. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఈ మత్స్య వ్యవస్థ నుంచి ప్రతి ఒక్కరూ కూడా మత్స్యకారుల దగ్గర నుంచి వచ్చే ఉత్పత్తి, ప్రతి విధమైన ఉత్పత్తి కూడా ప్రభుత్వాన్ని నడపడానికి కానీ ప్రజలు నడపడానికి కానీ నాలుగు స్తంభాల కింద ఉంటుంది. అదే నాలుగు స్తంభాల్లో ఈ మత్స్యకారుల సంపద అనేది ఒక స్తంభం అని, మూల స్తంభం అని, సగానికి సగం ఈ స్తంభమే ఈ మత్స్యకారుల వ్యవస్థ నుంచి వచ్చిన సొమ్ములతోటే ఈ భారతదేశాన్ని కూడా చేస్తున్నారని, పాలిస్తున్నారని ముందుగా తెలుసుకోవాలి. అదేవిధంగా మత్స్యకారుల దగ్గర నుంచి వచ్చిన మత్స్యకారులు ఆదాయాన్ని, వనరుల్ని అధిక విధంగా ఎంతో ఇదిగా కూడా వస్తుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా. మత్స్యకారులు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, తెలియపరచవలసింది కూడా సమాజానికి సింధు నాగరికత ప్రకారంగా తెలియపరచాలంటే ప్రపంచానికి దారి, దశ, దిశ, దిక్కు, ముక్కు కూడా లేదండి. ఈ మత్స్యకారులే సమాజానికి దారి చూపిస్తూ సాగరం నుంచి, గోదావరి నుంచి, పాయల నుంచి సమాజానికి దారిని ఏర్పరిచారు. దారి అనేది లేదు. తర్వాత ఈ వంతెనలు కట్టడం, కరకట్ట ఆనకట్టలు కట్టుకుని తీసుకెళ్ళడం అనేది జరిగింది. కాబట్టి మత్స్యకారుడికి, మత్స్య కార్మికుడికి ఈ భారతదేశానికైనా సరే స్వతంత్రం వచ్చిందేమో కానీ మత్స్యకారులకు స్వతంత్రం రాలేదు. కాబట్టి ఇదే విధంగా మత్స్యకారులకి ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం జరుపుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మత్స్యకారులకి ఈ రోజు కూడా స్వతంత్రం రాలేదు కాబట్టి మత్స్యకారులకి దారి ఏది, ఏ ప్రభుత్వం దారి చూపించింది అనేది సభముఖంగా తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈ మత్స్యకారుల్లో ఉన్న పదమూడు పద్నాలుగు కులాలని విభజిస్తూ మత్స్యకారులనే విడగొట్టే పరిస్థితి. వీడు అగ్నికుల క్షత్రియ, వీడు వన్యకుల క్షత్రియ, వీడు వాడబజ్జి, వీళ్ళు జాలరి, బెస్తా, బోయ, ఇలాగ అనే విధంగా విభజించుకుంటూ పోతున్నారు. కాబట్టి మనం ఎప్పటికైనా సరే ఒక మత్స్యకారులుగా, గంగమ్మ పుత్రులుగా, సాగరుడు పుత్రులుగా మనం ఈ సమాజంలో గుర్తింపబడాలని, మత్స్యకారులు అందరూ కలిపి ఏకధాటిగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కులమత భేదాలు లేకుండా వెళ్తున్నాను కాబట్టి, అలాగే మత్స్యకారుల్లో ఉన్న నా సోదరులందరినీ కూడా, సోదరిమణులను కూడా కలుపుకుంటూ పోతానని సభముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీకు అందరికీ.